ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ పథకానికి సంబంధించి రైతులకు షాకింగ్ న్యూస్. ఇక 15 రోజులు మాత్రమే సమయం అయితే ఉందట. సో ఇలా చేయకపోతే మాత్రం డబ్బులు అయితే ఖాతాలోకి రావట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఏ పత్రాలు కావాలి ఏంటనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. రైతు బీమా పథకానికి అర్హులైనటువంటి కొత్త రైతుల నుంచి వ్యవసాయ శాఖ దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. ఆగస్టు 5 వరకు దరఖాస్తులకు అవకాశం కల్పించింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు రైతు బీమాకు దరఖాస్తు చేసుకొని 18 నుంచి 59 ఏళ్ల వయసు గల రైతులు ఏఈఓకు దరఖాస్తులు ఇవ్వాలని సూచించిందన్నమాట. ఈ నెల 28 వరకు పట్టాదారు పాస్ పుస్తకం వచ్చిన రైతులు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించింది. అర్హులైన రైతులు పట్టాదారు పాస్ పుస్తకం లేదా డిజిటల్ సంతకం చేసిన DS paper, Aadhaar card, nominee Aadhaar card దరఖాస్తుకైతే జత చేయాల్సి అయితే ఉంటుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీరు ఏఈఓను సంప్రదించినట్లయితే రైతు బీమా సంబంధించి గతంలో అప్లికేషన్ చేసుకున్నా మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోవాలి. దాంతోపాటు 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వయసు ఉన్న వారు ప్రతి ఒక్కళ్ళు రైతు కింద పరిగణించబడతారు. కొత్తగా పాస్ పుస్తకం, పట్టాదారు పాస్ వచ్చిన వారు కూడా తీసుకొని వెళ్ళండి. పట్టాదారు పాస్ పుస్తకం, దాంతోపాటు మీ ఆధార్ కార్డు, తగిన పత్రాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫొటోస్ కావచ్చు ఏదైనా. సో ఏవైనా సంప్రదించినట్లయితే తగిన పత్రాలు, దాంతోపాటు ఆన్లైన్లో కూడా ఎంట్రీ అయితే చేస్తారనమాట. సో డేట్ అనేది మనకు మరో 15 రోజులలో ముగుస్తుంది కాబట్టి ఆగస్టు 5 తారీఖు వరకే దరఖాస్తు చేసుకోవడానికి వీలైతే కల్పించింది. అందరు కూడా రైతులందరికీ రైతు బీమాకు సంబంధించి 5 లక్షల రైతు చనిపోయినట్లయితే అనివార్య కారణాల వల్ల 5 లక్షల రూపాయల బీమా అయితే వర్తించేది కాబట్టి దీనికి సంబంధించి స్కీమ్కి అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలని ఉత్తర్వులు కూడా విడుదల చేశారు.